Meher Baba ki jai. Beloved God, help us all to love you more and more and more and more and more and more and still yet more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Daman till the very end. Avatar Meher Baba ki jai.
Avatar Meher Baba ki జై. ప్రియతమ మెహర్ బాబా, నీవు ప్రసాదించిన ప్రవచన సారమును గ్రహించవలసిన రీతిలో గ్రహించి ఆశీర్వదించు. అట్టి ఆచరణయుత జీవన శైలిలో జీవించినట్లు అందరినీ అనుగ్రహించు. అవతార్ మెహర్ బాబా కీ జై. మెహర్ బాబా మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబాకి అందరికీ
జై బాబా.
ప్రేమపూర్వక జయబాబాలు.
అవతార్ మెహర్.
మనం ప్రభు యొక్క ప్రేమ వల్ల ఈరోజు కూడా సహజీవనం బాబాతో సాగించడానికి బాబా మనందరికీ అవకాశం కలుగజేశారు. ఈ అవకాశాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వదులుకోకుండా దాన్ని వాడుకుంటూనే ఉన్నాము. కొంచెం ఆలస్యం కొంచెమైనా లేదా లేట్ లేట్ అయినా ఏ పరిస్థితి వచ్చినా కూడా జాగ్రత్తగా అది జరగాలనే ఆతృత అందరిలో కూడా ఉన్నది. అంచేత బాబా కూడా అందుకు అనుగుణంగా మనకు సహకరిస్తున్నారు. అందువలన ఆ ప్రియతమునికి, ఆ దివ్య సనాతనునికి ప్రపంచ భక్త కోటి తరపున, మనందరి తరపున శత సహస్ర కోటి పాదాభివందనాలను సమర్పిస్తూ, ఇందులో భాగంగా మనం ప్రభుచరితం పదవ భాగంలో అంటే శనివారం వరకు నాలుగు వేల అరవై నాలుగవ పేజీ వరకు చేరుకున్నాం. ఇవాళ మరికొంచెం ముందుకు వెళదాం. ఆది సీనియర్, బైజుల్, డాంకిన్, ఏరెచ్, గుస్తాద్జీ, కైకోబాద్, కాకాబరియా, కృష్ణ, నీలు, పెండు, పాద్రి, రంజు మరియు విష్ణు.
వీరంతా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు ప్రార్థనలు ప్రారంభమయ్యాయి. బాబా తన నడుము చుట్టూ కుస్తీ అంటే జొరాస్ట్రియన్ల పవిత్ర దారం చుట్టుకోగా కైకోబాద్ అవెస్తా నుండి ప్రార్థన చేశాడు. ప్రార్థన చదవడం పూర్తయ్యాక బాబా జొరాస్టర్ ఫోటోకి వంగి నమస్కరించి ఆ తరువాత కైకోబాద్ పాదాలపై తలను ఆర్చి ప్రణమిల్లారు. ఆ తరువాత జొరాస్ట్రియన్ మతానికి చెందిన చలువరాతి నమూనాకు అంటే పవిత్రమైన అగ్ని మండుతున్న పాత్ర యొక్క నమూనాకు ప్రణమిల్లారు. మిగిలిన మతాల విషయంలో కూడా బాబా ఈ విధంగానే చేస్తూ ప్రతి అవతారునికి లేదా ఆ ప్రవక్తలకు నమస్కరించిన తరువాత ఆ మతానికి సంబంధించిన చలువరాతి నమూనాకు తన తలను ఆన్చేవారు. గురుద్వారా అంటే సిక్కుల ఆలయం ఫోటోను కూడా ఆ బల్లపైన ఉంచారు. బాబా దానికి కూడా శిరస్సు వంచి నమస్కరించారు. ముస్లిములు ప్రార్థన చేసేటప్పుడు హజరత్ బాబాజాన్ ఫోటోను నామపటం ప్రక్కన ఉంచారు. బాబా తన విజయవం తన పని విజయవంతమవడానికి భగవంతుని ఆశీస్సులు అర్థించమని బైదుల్తో చెప్పారు. అలాగే బైదుల్ పర్షియన్ భాషలో ప్రార్థన చదివాడు. ప్రార్థనలన్నీ పదిన్నర గంటలకు ముగిసిపోయాయి. క్రమ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ బాబా కోవా స్వీట్లు పంచారు. తర్వాత అందరూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. పాది సీనియర్ రంజు అహ్మద్ వెళ్లారు. బాబా తన గదిలోకి వెళ్లారు. మిగిలిన వారంతా వారి వారి గదులకు వెళ్లారు. ఐదు మతాలకు చెందిన నమూనాలను, అవతార పురుషుల పటాలను, ఇస్లాం నామపటాన్ని బాబా గదిలో ఉంచారు. బాబా పని సంతృప్తికరంగా పూర్తయ్యేందుకై ప్రతిరోజు కైకోబాద్ గుస్తాద్జీ ప్రార్థనలు చేశారు. గుస్తాద్జీ మౌనాన్ని పాటిస్తున్న కారణంగా అతనికి బదులు వేరిచ్ గట్టిగా ప్రార్థన చదివేవాడు. ఈ సమయంలో బాబా తన గదిలోనే ఉండేవారు. గది బయటకు వచ్చేవారు కాదు. బైదుల్ తీసుకువచ్చిన మస్తులు బయటే ఉండేవారు. వారితో బాబా వేరే గదిలో పనిచేసేవారు. ఏదైనా అవసరం అనిపిస్తే ఈ సమయంలో పాద్రి ఒక్కరికే బాబా గదిలోకి ప్రవేశం ఉండేది. అతని ద్వారా ఇతరులకు సమాచారం అందేది.
అలా పది రోజులు గడిచాయి. డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన బాబా తన క్యాబిన్ నుండి బయటకు వచ్చారు. దానికి మూడు రోజుల ముందు బాబా కొన్ని ప్రార్థనల్ని చెప్పి వ్రాయించారు. బాబా తన క్యాబిన్ నుండి బయటకు వచ్చిన తరువాత ఆ ప్రార్థనలను గతించిన తన ప్రేమికులు శిష్యుల కొరకు చదివించడం జరిగింది. పేదలైన ఇద్దరు వృద్ధులను ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు బాబా గదిలోకి తీసుకువచ్చారు. ఈ దిగువ ప్రార్థనల్ని చదువుతున్న సమయంలో ఏరిచ్, బైదుల్, కెండు, గుస్తాజీ మాత్రమే బాబాతో పాటు ఉన్నారు. ఈ నవజీవన ఈ నవజీవనంలో ఈ రోజు అనగా పంతొమ్మిది వందల యాభై ఒకటి డిసెంబరు ఇరవై నాలుగున వినయంతో చేసే ప్రార్థన, గతించిన వారి సేవ, ప్రేమ ఆరాధనకు నేను ఎంతటి అనర్హుడినో అన్న విషయం తెలిసిన నేను గతించిన ప్రతి ఒక్కరిపై వారి వారి యోగ్యతను అనుసరించి ఆయన కరుణను అనుగ్రహించాలని పరమ దయాళువు కృపా సాగరుడు అయిన ఆ భగవంతునికి మనవి చేస్తున్నాను. భగవంతుని కంటే నాకు ఎక్కువగా ఈ మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే నా ప్రేమికులు భౌతికంగా దూరమైన విషయాన్ని నేను గుర్తు తెచ్చుకోవాలి కాబట్టి. అనంతుడు సర్వజ్ఞుడు అయిన భగవంతుడు అర్థించకుండానే సర్వము సమకూర్చగలవాడని, ఎటువంటి మధ్యవర్తిత్వం లేకుండానే ఆయన దయతో అనుగ్రహిస్తాడని నాకు తెలుసు. వారి శరీరాలు మట్టిలో కలిసిపోయిన ఆత్మగా జీవిస్తున్నారు. ఎందుకంటే ఆత్మకు నాశనము లేదు కదా. భగవత్ప్రియమైన పవిత్ర ప్రేమ జ్వాల ప్రతి ప్రేమ హృదయాన్ని వెలిగిస్తుంది. మరణించిన అందరి హృదయాల్లో కూడా భగవత్ప్రియమైన ఆ పవిత్ర ప్రేమ జ్వాల వివిధ స్థాయిలలో జ్వలిస్తోంది. అట్టి గతించిన వారి యొక్క పవిత్ర ప్రేమ జ్వాలకు నేను ఈ రోజు వందనం ఆచరిస్తున్నాను. వారి ప్రేమ సేవలతో నా జీవితాన్ని సుందరం చేసిన నా ప్రియమైన వారి జ్ఞాపకార్థం మరియు నా ఈ ఆరాధనకు ప్రతీకగా అర్హుడైన పేద వ్యక్తికి మోకరిల్లి నూట ఇరవై నాలుగు రూపాయలు సమర్పిస్తున్నాను.
బాబా స్మృతి పథంలోనున్న గతించిన నూట ఇరవై నాలుగు మంది ప్రేమికుల్లో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రూపాయి చొప్పున ఈ నూట ఇరవై నాలుగు రూపాయలు రూపాయలు సమర్పించడం జరిగింది.
అక్కడ
మరణించిన వారి పేర్ల జాబితాను బాబా తయారు చేయించారు. ఆ జాబితాలోని ఎనభై ఏడు మంది ఎనభై ఏడు మంది పురుషుల, ముప్పై ఏడు మంది స్త్రీల పేర్లను ఏరు చదివి వినిపించాడు. షరియార్జీ, షిరీన్ మాయి, బువా సాహెబ్, చాంజీ, ఘనీ, మాసాజీ, వంశీజీ, నర్వెస్, అర్జున్, సాధులే, బాసోబ్, గ్యారెట్ ఫోర్ట్, క్వింటన్ టాడ్, నాని, నదీం, మాబెల్, దౌలామాసి, భానుబాయి, కాకుబాయి మొదలైన పేర్లు ఆ జాబితాలో ఉన్నాయి. బాబా తరపున ఏరెచ్ ఇలా ప్రార్థించాడు. ఓ భగవంతుడా, ఈ వ్యక్తికి మోకరిల్లుట ద్వారా మరణించిన వారందరికీ ప్రణమిల్లుతున్నాను. జాబితాలోని ఒక్కొక్క పేరును ఏర్చి చదవగానే బాబా ఆ పేదవాని పాదాలకు ప్రణమిల్లి ఒక రూపాయి ఇచ్చేవారు. అలా బాబా ఆ వ్యక్తికి నూట ఇరవై నాలుగు సార్లు ప్రణమిల్లి మొత్తం నూట ఇరవై నాలుగు రూపాయలు సమర్పించారు. రెండవ పేద వ్యక్తి ముందు కూడా బాబా తరపున ఏరిచ్ ఇలా ప్రార్థన చదివాడు. ఈ నవజీవనంలో ఈ రోజు పంతొమ్మిది వందల యాభై ఒకటి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన బాబా శారీరకంగాను మానసికంగాను ఆత్మగతంగాను తీవ్రమైన నిరాశను అనుభవిస్తున్నారు. Body, mind and spirit. ఆయన పూర్తిగా బలహీనతను అనుభవిస్తూ ప్రేమపూర్వకమైన విశ్వాసంతోనూ ప్రాక్ పశ్చిమ దేశవాసుల భక్తి, సేవ, ప్రేమలకు తాను అనర్హుడనే అనర్హుడననే భావనలో మునిగి ఉన్నారు. సర్వజ్ఞుడు, సర్వగ్రాహి, సమవర్తి అయిన భగవంతుడు గతించిన తన ప్రేమికులందరికీ ఆత్మజ్ఞానమనే దివ్య కానుకను వారి వారి యోగ్యతానుసారం అనుగ్రహిస్తాడని బాబాకు తెలిసినా కూడా వారి ప్రేమ, సేవ, భక్తికి అంజలి ఘటించాలని వాంఛిస్తూ అర్హుడైన పేదవారి ముందు మోకరిల్లి అతనికి యాభై ఒక్క రూపాయలు సమర్పించడం ద్వారా తన కృతజ్ఞతను వెల్లడించాలనుకున్నారు. అప్పుడు రెండవ పేద వ్యక్తికి వ్యక్తిని బాబా ముందుకు తీసుకొచ్చారు. ఈ క్రింది ప్రార్థన చదువుతుండగా బాబా అతని పాదాలకు యాభై ఒక్క సార్లు ప్రణమిల్లారు.
పోతున్నాయి అలాగా బోర్లు ఇస్తావు కదా, ఆ చుక్కలు అలా ఉండిపోతున్నాయి.
ఆ చుక్కలు.
యెహోవా అహూర్ మజ్దా నామాన్ని రెండు పాద్రి యాయల్లాన్ నీలు కృష్ణ విష్ణు ఓం పరబ్రహ్మ పరమాత్మ ఏడు ఓం సర్వశక్తిమయ ఫాదర్ ఇన్ హెవెన్ బైబుల్లా ఇలాహి ఇల్లిల్లా నామాలను అందరూ ఏడు సార్లు దగ్గరగా ఉచ్చరించారు. బాబా దునికి బాబా దునికి తలవంచి ప్రణమిల్లారు. తరువాత అక్కడున్న వారందరి పాదాలకు నమస్కరించి అందరినీ అక్కడి నుండి పంపించేశారు. బాబా దుని ప్రక్కగా కొంతసేపు ఒంటరిగా కూర్చున్నారు. తర్వాత బాబా ఒక్కొక్కరిని మళ్లీ వెనక్కి పిలిపించి ప్రతి ఒక్కరి చేత తిరిగి భగవంతుని వివిధ నామాలను క్రింద పేర్కొన్న క్రమంలో ఉచ్చరించమన్నారు. ఆ భగవన్ నామాలను వారంతా ఏడు సార్లు ఉచ్చరించారు. అహూరు మజదా యా యజదాన్, జీవితేశ్వరుడా విజ్ఞానఖని అని అర్థం. ఓం పరబ్రహ్మ పరమాత్మ అంటే పరమేశ్వర అనంత చైతన్యమూర్తి అని అర్థం. O God almighty father in heaven అంటే సర్వశక్తిమయ దివిని విలసిల్లే తండ్రి అని అర్థం. లా ఇలా ఇల్లిల్లా అల్లా కన్నా వేరు దైవం లేడు అని అర్థం. ఆ రోజు సాయంత్రం ధుని వెలిగించే సమయానికి ముందుగా క్యాబిన్ చుట్టూ ఉన్న తడికల ఆవరణలోకి డాక్టర్ నీలు తన స్టెథోస్కోప్ తో ప్రవేశించి బాబా గుండె నాడి పరీక్షించాడు. బాబా చేపట్టిన కార్యక్రమం తరువాత బాబా గుండె నాడిల పనితీరును తేడాను గమనించేందుకు ఆ పరీక్ష చేశాడు. బాబా ధన్యవాదాలు, నీ పట్ల నా పట్ల నీకున్న శ్రద్ధకి మెచ్చుకుంటున్నాను, కానీ అవసరం లేదు. ఏది ఏమైనా కానీ ఈ ఏడు రోజుల ఈ ఏడు రోజుల అనంతరం జీవించి ఉండవచ్చు, లేదా మరణించవచ్చు, లేదా రక్తమంతా తలలోకి ప్రవేశించి నా కపాలం పగిలిపోవచ్చు అంటూ తీవ్రత ఉట్టిపడేలా వ్యాఖ్యానించారు. బాబా ఆనాటి మధ్యాహ్నం కొంత సమయం ఏకాంతవాసంలో కూర్చున్నప్పుడు ఏరిచి గమనించిన విషయాన్ని మిగతా సభ్యులతో చెప్పమని అతనిని ఆదేశించారు. బాబా బయటికి వచ్చాక తన తల మీద చెయ్యి వేసి చూడమన్నారని, అప్పుడు తల చాలా వేడిగా ఉందని బాబా తల వేడిగా ఉందని ఏరిచి చెప్పాడు. ఏరిచి అలా చెప్పగానే బాబా ఏమి జరగవలసిందో అదే జరుగుతుంది, నా విశ్వకార్యం జయప్రదంగా జరుగుతున్నంత వరకు మీరేమీ చింతించకండి అంటూ మరొకసారి భరోసానిచ్చారు. జనవరి ఇరవై మూడవ తేదీ నుండి బాబా తన ఏకాంతవాసాన్ని తీవ్రతరం చేశారు. బాబా తన క్యాబిన్ లోను బ్లూ బస్సులోను గంటల తరబడి ఒంటరిగా కూర్చొని తీవ్రంగా పనిచేశారు. క్యాబిన్ నుండి బస్సులోనికి, బస్సులో నుండి క్యాబిన్ లోనికి వెళ్ళడానికి రావడానికి తప్ప ఎనిమిది రోజుల పాటు అనగా జనవరి ముప్పై ఒకటవ తేదీ వరకు బాబా తాను కూర్చున్న చోటును విడిచి వెళ్ళలేదు. ఆయన ముఖంలో గాంభీర్యం, అలసట స్పష్టంగా కనిపిస్తున్నాయి. జనవరి ముప్పై ఒకటవ తేదీ ఉదయం బాబా స్నానం చేసి తన క్యాబిన్ లో ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఒంటరిగా కూర్చున్నారు. తరువాత కాకాను కైకోబాద్ ను తన ఇరువైపులా కూర్చుండజేసి అహూరు మజ్దా అనే నామాన్ని అరగంట సేపు ఎనిమిదిన్నర నిమిషాల వరకు గట్టిగా ఉచ్చరింపజేశారు. మరో అరగంట సేపు బాబా ఒంటరిగా కూర్చున్నారు. ఆ తరువాత నీలును విష్ణువుని తనకు ఇరువైపులా కూర్చుండజేసి ఓం పరబ్రహ్మ పరమాత్మ నామాన్ని అర్ధగంట సేపు తొమ్మిది గంటల నుండి తొమ్మిదిన్నర వరకు జపించమన్నారు. బాబా మళ్ళీ అరగంట సేపు ఒంటరిగా కూర్చున్నారు. అప్పుడు పది గంటల నుండి పదిన్నర వరకు యా యజదాన్ అని గట్టిగా ఉచ్చరించడానికి రెండు పాద్రీలను పిలిచారు. ఇక్కడికి మనం ఈరోజు ప్రభు చరిత్ర ఆపుతున్నాం. మనకి ఐదు నిమిషాలు మాత్రమే టైం మిగిలించారు బాబా ఇవాళ. అంటే ఆయన ప్రేమ ఏ విధంగా మనపై ఆయన వర్షిస్తే దానికి తగినట్టుగా మనం ఆ రోజు మనం చెప్పుకోక తప్పదు కదా. అందుకని ప్రియమిత్రులారా, బాబా చరిత్ర అది ఎంత గొప్పదంటే ఇంతవరకు ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త పురాణ పురుషుల చరిత్రల కంటే కూడా చాలా విశిష్టమైనది, సర్వోన్నతమైనది. అందుకని మనం దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాము. మరలా మనం మళ్ళీ రేపు కలుసుకుంటాం. అప్పుడు మనం మరికొంచెం ఈ చరిత్రని చెప్పుకున్న తర్వాత ఏమైనా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అవతార్ మెహేర్ బాబా కీ జై, అవతార్ మెహేర్ బాబా కీ జై, అవతార్ మెహేర్ బాబా కీ జై.